హాయ్ అండి అందరికీ. ఇప్పుడు మీకు చూపిస్తున్న వచ్చేసి వర్క్ బ్లౌజ్ శారీస్ అండి. మన దగ్గర చాలా అంటే చాలా బాగా సేల్ అవుతున్న శారీస్, అలాగే రీసేలర్ కూడా మంచి లాభాలు తెచ్చి పెడుతున్న శారీస్ అండి. ఇవైతే సెట్ వైజ్గానే బుక్ చేసుకుంటున్నారు. ఒక్కొక్క శారీ మనం తక్కువ రేటుకే ఇస్తున్నాము, అంటే 650 ఇంటి దగ్గర. ఇవి యాక్చువల్గా నేను కూడా అమ్మాల్సింది 999 శారీస్ అండి. ఇంటి దగ్గర కూడా 999కి అమ్ముకుంటున్నామండి. చాలా బాగా అయితే సేల్ అవుతున్నాయని చెప్తున్నారు. అలాగే మన దగ్గర నైటీస్ వీడియోస్ కూడా వస్తలేవు. ఇవన్నీ 150 నైటీస్ అండి. తర్వాత మంచి క్యాడ్బరీ ఐటము జున్ను ముక్క శారీస్, అందులో కూడా మంచి ప్రీమియం క్వాలిటీ వచ్చినాయి. ఇవి ఇంకా వీడియో చేయలేదు, ఈరోజు అయితే వీడియో చేస్తాను. ఇట్లా బల్క్లో బుక్ చేసుకునే వాళ్ళకి ఏంటంటే ముందుగానే వీడియో కాల్ ఇస్తాం కాబట్టి మనకు చూపించే ఐటెం కన్నా ముందు మంచి వెరైటీస్ అన్నీ వీడియో కన్నా ముందే తీసేసుకుంటారండి. మీరు కూడా బల్క్లో బుక్ చేసుకోవాలి, ఇంటి దగ్గర చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే వీడియో కాల్ చేసినప్పుడు ఒక 1000 రూపీస్ అనేది అడ్వాన్స్ వేయండి. అడ్వాన్స్ వేస్తే డైరెక్ట్గా ఇట్లా వీడియో కాల్ చేసి మీకు వీడియో చేయకముందే మన దగ్గర న్యూ ఐటమ్ ఏమైతే ఉందో ప్రతి ఒక్కటైతే చూపిస్తామండి. మంచి రీజనబుల్ రేట్లో మీకు నచ్చిన శారీస్ ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు, అలాగే మంచి ప్రాఫిట్ అయితే పొందొచ్చు. ఈ వీడియో చూసినాక ఇంకొంతమంది ఏమంటున్నారంటే మాకు సింగిల్స్ కావాలండి, మరి సింగిల్స్ కూడా ఇస్తారంటే మీకు సింగిల్స్ అయినా అవైలబుల్ ఉంటుంది. అలాగే ఇట్లా బల్క్లో ఇంటి దగ్గర శారీస్ బిజినెస్ చేసుకోవాలనుకుంటే వాళ్ళకు కూడా అవైలబుల్ ఉంటుంది అండి. ప్రతి ఒక్కరికైతే ఇస్తాం. మీరు సింగిల్ నైటీ అడిగినా కూడా ఇస్తాము, అలాగే 100 నైటీలు కావాలన్నా కూడా ఇస్తాము. అది మీ చాయిస్, మీరు పెట్టే బడ్జెట్ని బట్టి, మీరు తీసుకునే ఐటమ్ని బట్టి. ఈ శారీస్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటాయండి, మంచి రీజనబుల్ రేట్లో ఉన్నాయి. జున్నుముక్క శారీస్ మంచి ట్రెండ్ అవుతుంది కదా. ఇలా బల్క్లో తీసుకున్న వాళ్ళకైతే ఎప్పటికప్పుడు ఇమీడియట్లీ ప్యాకింగ్ చేసేసి ఆ ట్రాకింగ్ ఐడి కూడా పంపించేస్తాము. ఒకవేళ హైదరాబాద్ కానీ ఇంకోటి ఏదైనా సిటీ వైజ్ దగ్గరగా ఉంటే ఇంకొంచెం ఫాస్ట్గా కావాలంటే కార్గో కూడా ఫెసిలిటీ ఉంది, కార్గో కూడా ఇచ్చేస్తాము. ఎన్నో వీడియోలు పెట్టాము మనం ప్యాకింగ్ చేసి పంపిస్తున్న వీడియోస్, ఓకేనా. ఇప్పటికైనా ట్రస్ట్ చేసి హ్యాపీగా బుక్ చేసుకోండి, ప్రతి ఒక్కరికి హ్యాపీగా అందుతాయి. అలాగే మంచి రీజనబుల్ రేట్లో శారీస్ అయితే వచ్చేస్తాయండి. మన దగ్గర 250 రూపీస్ శారీస్ కాడి నుంచి 25,000 వరకు ఉంటాయండి. కిడ్స్ వేర్ కూడా అవైలబుల్ ఉన్నాయి. త్వరలో బాయ్స్ కూడా కిడ్స్ వేర్ అనేది స్టార్ట్ చేస్తాము. ఇప్పుడు ఈ పార్సల్ అయితే ప్యాక్ చేస్తున్నాను. ప్యాక్ చేసేసి కార్గోకి అయితే ఇచ్చేస్తాను. 90% తొందరగా అందేదే చూస్తామండి, ఎందుకంటే ఇంటి దగ్గర సేల్ చేస్తున్న వాళ్ళకి ఫాస్ట్గా అందాలి కాబట్టి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి.